Hi friends, welcome to my channel. Abhi తల్లి ఎదురుపడ్డంతో బయటపడ్డ అభి నిజస్వరూపం. సీతాకాంత్ను వదిలి వెళ్ళిపోతున్న రామలక్ష్మికి గత జన్మ గురించి చెప్పేసిన సీతాకాంత్. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ఎలా అయినా సరే అభి డబ్బు తీసుకోవాలి సీతాకాంత్ దగ్గర అని నిర్ణయించుకుంటాడు. అలా నిర్ణయించుకున్న అభి తన తల్లికి ఆరోగ్య పరిస్థితి బాలేదని ఆపరేషన్ చేస్తే ముప్పై లక్షలు ఖర్చు అవుతుందని చెప్పి చెప్తాడు. ఇక నేను డబ్బిస్తానని చెప్పి చెక్ ఆసుపత్రి పేరు మీద రాస్తాను అనడంతో లేదు, నా మీద నమ్మకం ఉంటే నా పేరు మీదే రాయండి అని చెప్పేసి చెక్ తన పేరు మీద రాయించుకుని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక తర్వాత ఇక్కడ చూస్తే ఇక సీతాకాంత్కి అలాగే రామలక్ష్మికి ఇద్దరికి మొదటి రాత్రి ఏర్పాటు చేసి ఎలాగైనా సరే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోలేదని నిరూపించాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ తల్లి అయితే ఎంతగా రామలక్ష్మి వంకలు పెట్టినా సరే వినిపించుకోకుండా ఇక సీతాకాంత్ తల్లి మొదటి రాత్రి ఏర్పాటు చేసి వాళ్ళను ఎలాగైనా సరే ఇరికించాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటుంది. కూతురు చెప్పినా వినిపించుకోదు. అసలు నీకు చెప్పే అర్హతే లేదు, నీ కారణంగానే ఇదంతా జరిగింది, వీడిని నేను ఎప్పటికీ కూడా అల్లుడుగా ఒప్పుకోను, చందు ఎప్పటికీ నా అల్లుడు కాడు అని చెప్పేసి కూతురు మీద కూడా విరుచుకుపడుతుందే తప్ప వినిపించుకోదు మాట అయితే. ఇక సీతాకాంత్ వచ్చిన తర్వాత సీతాకాంత్ కూడా నచ్చ చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. లేదు, ఇక నువ్వెంత చెప్పినా వినుం నాన్న, నీ పెళ్ళి మేము కళ్ళారా చూసుకోలేకపోయాం, కనీసం ఇక ఈ అచ్చట్లో ముచ్చట్లైనా మాకు కనిపించాలి కదా అని చెప్పేసి బాలాట ఆడమంటూ కూర్చోబెడుతుంది. అలా కూర్చోబెట్టిన తర్వాతైనా నిజాన్ని బయట పెడతారని చెప్పేసి చాలా ఆశపడుతుంది. కానీ వాళ్ళు ఇక సైలెంట్గా ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఆట ఆడతారే తప్ప నిజాన్ని అయితే బయట పెట్టరు. ఇక అలా అదంతా పూర్తయిన తర్వాత ఈలోగా ఇక వీళ్ళు ఎంతకీ నిజం బయటకు పెట్టడం లేదు. అసలు వీళ్ళిద్దరూ నిజాన్ని ఎలా బయట పెడతారు? త్వరలోనే తప్పకుండా నిజాన్ని తెలుసుకుంటాను, ఆ రోజు వస్తుంది అని చెప్పేసి ఇక అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఇక సీతాకాంత్ని గదిలోకి పంపమని చెప్పి తను వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఈలోగా సీతాకాంత్ తాతయ్య, ఏంటి ఏంటిదంతా సీతాకాంత్, నాకేమీ అర్థం కావడం లేదు, ఎందుకలా ఉంటున్నావు, నిజంగా పెళ్లి చేసుకోలేదా, మీ అమ్మ అనుమానించినట్టు నిజమేనా? అది కాదు తాతయ్య, ఎందుకు మీరు కూడా అలా మాట్లాడుతున్నారు, మీకు తెలుసు కదా నా పరిస్థితి ఏంటో, నేను ఏ పరిస్థితిలో ఆ జీవితంలో అడుగు పెట్టానో, రామలక్ష్మిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా. లేదు నాన్న, నీకు రామలక్ష్మి అంటే ప్రేముంది, రామలక్ష్మికి నువ్వంటే ప్రేమ లేకపోవచ్చు, కానీ త్వరలో తప్పకుండా ఇక రామలక్ష్మి నిన్ను ప్రేమిస్తుంది, మీ బంధం బలపడుతుంది, ఆ నమ్మకం నాకుందని చెప్పేసి ఇక చెప్తూ ఉంటాడు సీతాకాంత తాతయ్య. అలా గదిలోకి పంపిస్తారు. ఆ తర్వాత రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. రామా, నువ్వేమీ బాధపడకు, ఇక మనిద్దరం భార్యాభర్తలు కాదన్న విషయం మనకి తెలుసు కాబట్టి నువ్వు ఎలాంటి సందేహం పెట్టుకోక్కర్లేదు, ఇద్దరం ప్రశాంతంగా ఈ గదిలోనే పడుకుందాం అని చెప్పేసి సీతాకాంత్ కింద పడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లేదు, నేనే పడుకుంటానని చెప్పేసి ఇక తనే కింద అయితే పడుకుంటుంది. ఈలోగా ఇక్కడ చూస్తే ఇక సీతాకాంత్ తల్లి అసలు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు నిజం చెప్పడం లేదని చెప్పి అంటూ ఉండగానే ఈలోగా తన చిన్న కోడలు వచ్చి, అత్తయ్య మీరైతే చాలా ప్రయత్నాలు చేశారు, కానీ నిజమైతే బయటికి రాలేదు. చివరకు గదిలోకి ఇద్దరు కలిసి దూరారు. ఇంకా ఏ మీరు మాత్రం ఏం చేయగలరులే, అసలు అయింది అయిపోయిందంటే ఇక వాళ్ళు నిజమైన పెళ్ళని క్లారిటీ ఇచ్చేశారు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదు, వాళ్ళు నటిస్తున్నారు అర్థమవుతుంది, కానీ ఆ నటన్ని వాళ్ళు బయట పెట్టలేకపోతున్నారు. తప్పకుండా బయట పెడతారు. ఈరోజు వాళ్ళిద్దరూ కలవరు, ఆ నిజం నాకు తెలుసు. అది ఏమైనా నిజమైన పెళ్ళైతే కదా అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఇక అలానే తెల్లవారిపోతుంది. ఇలా ఇక రోజులు గడుస్తూ ఉంటాయి, కానీ ఈ రామలక్ష్మి మనసు మాత్రం మారదు. ఇక సీతాకాంత్ మాత్రం రామలక్ష్మి మీద ప్రేమను పెంచుకుంటాడు, గత జన్మ గురించి తెలుసు కాబట్టి. ఈలోగా అభి ఇక చాలా నాటకాలు వేస్తూ ఉంటాడు. ఒకరోజు ఇక రామలక్ష్మి బయటకైతే వెళ్తూ ఉంటుంది. రామలక్ష్మి అలా వాళ్ళ పుట్టింటికి వెళ్ళే సమయంలో అభి తల్లి రామలక్ష్మికి ఎదురుపడుతుంది. అలా అభి తల్లి ఎదురుపడడంతో ఒక్కసారి రామలక్ష్మి తనని చూసి షాక్ అవుతుంది. ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి బాగానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు, నువ్వు బాగున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉండగానే మీ ఆరోగ్యం బాగాలేదంట కదా, మీరు ఆసుపత్రిలో ఉన్నారని చెప్పేసి అభి చెప్పాడు. నేను ఆసుపత్రిలో ఉండడం ఏంటమ్మా, నేను ఆసుపత్రిలో ఎందుకున్నాను, గుండ్రాయిలా బాగానే ఉన్నాను కదా, వాడు ఎందుకలా చెప్పాడో, నేను ఆసుపత్రిలో లేను, అసలు నేను ఎప్పుడూ ఆసుపత్రి మొహమే చూడలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అభి ఎందుకు అబద్ధం చెప్పాడు, అసలు ఏం జరిగింది అని చెప్పి అనుకుంటూ ఇక షాక్ అయిపోతుంది. ఈలోగా సరే మీరు జాగ్రత్త అని చెప్పేసి అక్కడి నుంచి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన రామలక్ష్మి సీతాకాంత్తో అంటూ ఉంటుంది, సీతాకాంత్ గారు అభి ఎందుకు అబద్ధం చెప్పాడు? అబద్ధం చెప్పడం ఏంటి రామలక్ష్మి, అభి అబద్ధం చెప్పాడు, వాళ్ళ అమ్మకి బాగాలేదని చెప్పి ఇక తను ఫారెన్ వెళ్ళడం కుదరటం లేదని చెప్పాడు కదా, వాళ్ళ అమ్మగారు బాగానే ఉన్నారు, అసలు ఆరోగ్యానికి ఎలాంటి ప్రాబ్లం లేదు, ఆవిడ నాకు కనిపించారు. అవునా, నిజమేనా నువ్వు చెప్పేది? అవును, వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగాలేదని ముప్పై లక్షలు ఖర్చు అవుతాయంటే నేనే కదా ఇచ్చాను, మరి అలా ఎందుకు చేశాడు అభి? అంటే ముప్పై లక్షలు తీసుకున్నాడా? అంటే అభి మోసం చేశాడా సార్? ఏమో నాకేం తెలుసు, అభి నువ్వు ప్రేమించుకున్నారు, ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం, ఇక అలాంటప్పుడు మీకు తెలియాలి తప్ప నాకేం తెలుసు అని చెప్పేసి ఇక సీతాకాంత్ అంటూ ఉంటాడు. అభి ఏదో మోసం చేస్తున్నాడని నాకు అనిపిస్తుంది, ఒక్కసారి అభి ఎలాంటి వాడో మరోసారి తెలుసుకుంటే బాగుంటుందేమో రామలక్ష్మి అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే త వాళ్ళ అమ్మగారు నీకు కనిపించినట్టు కాకుండా వాళ్ళ అమ్మగారిని చూడ్డానికి వస్తానని చెప్పి నువ్వు చెప్పు అని చెప్పి ఇక అభికి కాల్ చేయిస్తాడు. నేను మీ అమ్మగారిని చూడ్డానికి వస్తాను, మీ అమ్మగారికి సీరియస్గా ఉంది కదా, ఏ ఆసుపత్రిలో ఉన్నారు అని చెప్పి అడిగేసరికి ఆసుపత్రి అంటూ కంగారు పడుతూ ఉంటాడు. ఏ ఆసుపత్రిలో ఉన్నారో చెప్పు అభి, వస్తాను అని చెప్పి అనేసరికి, లేదులే ఇప్పుడు నువ్వు రావద్దు, అమ్మని చూస్తే బాధపడతావు, అసలే అమ్మ కండిషన్ బాగాలేదు, పైగా ఇక ఇంకా చాలా డబ్బు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఆల్రెడీ సీతాకాంత్ గారు ఇచ్చారు, అయినా ఆ డబ్బు సరిపోయేలా లేదు రామా. సీతాకాంత్ గారిని ప్రతిసారి అడగాలంటే నాకు చాలా మొహమాటంగా ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాక చాలా భయమేస్తుంది రామా అని తెగ నటించేస్తాడు. అలా నటించేయడంతో ఇక అభి నిజస్వరూపం తెలిసిపోతుంది. అభి డబ్బు గురించి ఇదంతా చేస్తున్నాడని, డబ్బు గురించి నాటకమాడుతున్నాడన్న నిజం రామలక్ష్మి తెలుసుకుంటుంది. అలా తెలుసుకుని అభిని కలుసుకోవడానికి వెళ్ళేసరికి అభి తన స్నేహితుడితో మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా డబ్బు తెగ గుంజుతున్నావు? అవును డబ్బు, ఇక రామలక్ష్మి తెలివితేటల్ని ఇలా నేను క్యాష్ చేసుకుంటున్నాను. రామలక్ష్మి కలెక్టర్ అవుతుందని చెప్పి రామలక్ష్మిని ప్రేమించాను. ఇప్పుడు సీతాకాంత్ భార్య అయ్యింది. ఇంకా మరింతగా డబ్బు నాకు వస్తుంది కాబట్టి ఇక నాకు ఎలాంటి డోకా లేదు. డబ్బు పోగొట్టుకుని ఇక సీతాకాంత్ భార్యవైన నేను నిన్ను నేను పెళ్లి చేసుకోనని చెప్పేస్తాను అని అంటూ ఉంటాడు. ఒక్కసారి అభి చెంప పగలగొట్టి, సీతాకాంత్ గారు నన్ను క్షమించండి, ఇలాంటి దుర్మార్గుడిని నమ్మి నేను మోసపోయాను, చాలా పెద్ద తప్పు చేశాను. ఇక ఇక నేను వెళ్ళిపోతాను సార్, ఎట్టి పరిస్థితుల్లోని ఇక నేను ఇక్కడ ఉండలేను, నన్ను క్షమించండి అని చెప్పేసి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక అభి చెంప పగలగొట్టి, ఛీ పరమ నీచుడు అని తెలియలేదురా, లేకపోతే నీకు అప్పుడే డబ్బులు ఇచ్చి ఉండేవాడిని కాదని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ తర్వాత రామా చేయి పట్టుకుని, రామా ఎక్కడికి వెళ్తావు? నువ్వు నా భార్యగా నటిస్తున్నావు, కానీ నీకు తెలియని ఒక నిజం చెప్పమంటావా? అభి నిజస్వరూపం తెలిసింది కాబట్టి ఇక నాకు ఎలాంటి బాధ లేదు. కానీ మనది జన్మ జన్మల బంధం, మనిద్దరం జన్మ జన్మలుగా ప్రేమించుకుని విడిపోతూ వచ్చాం. ఈ జన్మలో కలవాలని ఆ భగవంతుడు రాశాడు. ఈ జన్మలో మనల్ని విడదీసేవాళ్ళు ఎవ్వరూ లేరు. కాబట్టి మనిద్దరి బంధం ముడిపడాలి. నాకు నువ్వంటే ఇష్టం. ఆ మాట చెప్పడానికి అభి ఉన్నాడని, అభిని నువ్వు ప్రేమించావని మీ ఇద్దరిని విడదీయడం ఇష్టం లేక చెప్పలేకపోయాను అని చెప్పి అనేసరికి, ఏం మాట్లాడుతున్నారండి, జన్మ జన్మల బంధం ఏంటి, గత జన్మ బంధం ఏంటి అనేసరికి స్వామీజీ దగ్గరికి తీసుకువెళ్ళి స్వామీజీ చేత నిజాన్ని అయితే చెప్పిస్తాడు. తన కళ్ళారా తను అభిని పెళ్లి చేసుకుంది, అభిని పొడి చేస్తే అభి కోసం ఎంతగా బాధపడింది ఇదంతా చూస్తుంది. అలా నిజం తెలుసుకోవడంతో ఇక చాలా సంతోషపడుతూ సీతాకాంత్ని హగ్ చేసుకుని సీతాకాంత్తో కలిసి జీవితం పంచుకోవడానికి సిద్ధపడుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా అయితే జరగబోతుంది. సీతాకాంత్ రామ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.